యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం మందల్లగూడెం, సింగరాయి చెరువు, తూర్పుగూడెం, కుంట్లగూడెంలో రీజనల్ రింగ్ రోడ్ నిర్వాసిత రైతులను సిపిఎం నాయకులు పరామర్శించారు. రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పు చేయాలని వారు డిమాండ్ చేశారు. రైతులను కలిసిన వారిలో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు వీరయ్య, సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జహంగీర్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీగా హైదరాబాద్లో మీటింగ్ జరిగి ఇప్పటిదాకా మన పెద్దలు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు వీరయ్య గారు చెప్పినట్టు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కదిలితే దీనికి ఒక రూపం వస్తుంది అనేది, ఎక్కడికక్కడ కదలడం కాకుండా వేలాది మంది కదిలిరనే వాతావరణం రావాలి. ఎందుకంటే సమస్య న్యాయమైనటువంటి సమస్య, ఇందులో అలైన్మెంట్ మార్చినటువంటి సమస్య, పాత అలైన్మెంట్ ఒక తీరుగా కొత్త అలైన్మెంట్ ఒక తీరుగా రావడం వల్ల చౌటుప్పల్ అంటే చాలా కాస్ట్లీ ప్రాంతం ఇదంతా కూడా. హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి వాస్తవంగా భూముల రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. అదే ఇంకా కొంచెం దూరం పోతే రేట్లు తక్కువ ఉంటాయి. మరి ఆ అలైన్మెంట్ మార్చడం అంటే దీని వెనకాల పెద్దవాళ్ళ ప్రయోజనాలు ఉన్నాయని చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఏదైనా న్యాయబద్ధంగా గతంలో ఏదైతే నిర్ణయించినో ఆ పాత అలైన్మెంట్ని నువ్వు అమలు చేయి అనేది ఇప్పుడు మనందరి డిమాండ్ కూడా ఉంది మొదటిది.
అవును సార్.
ఇక రెండోది, ఎక్కడైనా కూడా అక్కడ నష్టపోయిన రైతులైనా ఎవరైనా కూడా మార్కెట్ రేట్ అనేటువంటి విషయం ఉంది కాబట్టి ఆ మార్కెట్ రేట్ని ఇవ్వకుంటే ఊరుకున్నది లేదు. ఇప్పుడు
గవర్నమెంట్ మార్కెట్ రేటా, లోకల్ మార్కెటా?
ఆహా లే, మన లోకల్ మార్కెట్
అది అది అదే లోకల్
మార్కెట్ రేట్ అంటే ఒకటే ఉంటుంది,
ఒకటే, ఇక
మార్కెట్,
గవర్నమెంట్ రేటా మార్కెట్ రేటా అనేది
గవర్నమెంట్ ఉండదు.
లోకల్ మార్కెట్.
మనం మాట్లాడేది మార్కెట్ రేట్.
మా ఇప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ అంటేనే గవర్నమెంట్ రేటు.
అవును.
ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంది, ఆ భువనగిరి ఆ రాయగిరి ఆ ప్రాంతంలో రిజిస్ట్రేషన్ వాల్యూ. ఇప్పుడు గౌరెల్లి భద్రాచలం రోడ్డు కూడా రిజిస్ట్రేషన్ ఇస్తా అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఇస్తే ఏమొస్తుంది మా అంటే ఇరవై రెండు ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదు లక్షల కంటే ఎక్కువ రావు. అదేమో కోటి పోతుండే, ఎనభై లక్షలు పోతుండే, కోటిన్నర పోతుండే. నువ్వు దానివల్ల ఏం ఉపయోగం? అందుకే అసలు ఇది ఒప్పుకోవడానికి వీలు లేనటువంటి విషయం ఇది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిపిఎం పార్టీగా మేము కదులుతున్నాం. ఇప్పటిదాకా మీకు మద్దతుగా ఇక్కడ కృష్ణారెడ్డి గారు కావచ్చు, సైదులు కావచ్చు, ఇక్కడ నాయకత్వం కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఆ రకంగా మేము కదిలి పని చేసినాం. భవిష్యత్తులో కూడా న్యాయమైన పరిష్కారం అయ్యేంత వరకు కదిలి పని చేద్దాం. కాబట్టి రేపు ఇరవై ఏడవ తేదీ నాడు ఉదయం అంటే అందరు కూడా పది పదిన్నర వరకు కాడికి వస్తే, కలెక్టర్ ఆఫీస్ కాడికి వస్తే మొత్తం అందరికి చెప్తాం. నా ఇప్పుడు నారాయణపురం పోతున్నాం, షేరుగూడెం పోతున్నాం, మేము పుట్టపాక పోతున్నాం, అన్ని గ్రామాలు తిరుగుతాం. ఆ రకంగా కలెక్టర్ ఆఫీస్ ముందు దిగ్బంధం చేసి కూర్చుంటే ఇది ఒక చర్చ జరుగుతుంది. అరే ప్రత్యేకంగా వీళ్ళు ఒక పని చేస్తున్నారు. ఇంకో మాట ఏంటంటే అందరం కలిసి చేసినాం, ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా అందరం కలిసి రావాలి. కానీ రేపు మేము జరిగేటువంటి కార్యక్రమం అచ్చం సిపిఎం పార్టీకినే పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నాం, కారణం ఏమిటి? ఈ ప్రజా సమస్యల విషయంలో ఇంట్లో కొన్ని దోబుచులాటలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలా పుకార్లు ఏంటంటే ఆడు పిలుస్తుండు, ఎవరినో మత్మరిస్తుండు, ఆహ్వానం చేస్తుండు పుకార్లు కూడా ఉన్నాయి ఇంట్లో. ఇక మన పేర్లు అవసరం లేదు, వాడు ఎవడు మనకు అవసరం లేదు. ఇట్లా మన మొట్ట వండుకుంటూ మనతో మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మంచి పోరాటం కాదు, స్వచ్ఛమైన పోరాటం అంటే రేపు ఇరవై ఏడో తేదీ నాడు చూద్దాం. అలాగే హైదరాబాద్లో కూడా మొత్తం జిల్లాలు అన్ని తీసుకొచ్చి వేలాది మందితో కార్యక్రమం చేయాలనే ఒక ఆలోచన కూడా ఉంది. దాని డేట్ ఇంకా నిర్ణయించలేదు, దసరా తర్వాత ఉంటుండొచ్చు. కాబట్టి అది కూడా ఒక కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా పిల్ల జల్ల అందరూ కూడా కదలండి. ఆ రకంగా స్వచ్ఛందంగా కదలాలి, స్వచ్ఛందంగా కదలాలి. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బాధాకరం ఏంటంటే ఎంతున్నా ఇప్పుడు మా సైజులు కూడా అంటున్నాడు, నాలుగు ఎకరాలు మూడు ఎకరాల దాకా పోతుంది సైజులకి అనేది. ఇప్పుడు దాకా పెద్ద మనిషి అంజయ్య చెప్పింది మొత్తం మొత్తం పోతుంది, మీరు నర్సెడ్డి గారు చెప్పింది మొత్తం మొత్తం, ఇట్లా ఏ మాత్రం భూమి మిగలకుండా పోతుంది. ఇది బాధాకరమైనటువంటి విషయం. అందుకే ఏదన్నా అలైన్మెంట్ని మార్చాలనేటువంటి మనకి ఏకైక ప్రధాన డిమాండ్. రైట్.
దాంట్లో న్యాయం ఉంది. దీన్ని పరిష్కారం చేసుకోవాలంటే మీరు ఒక్కరు కదిలితే అయ్యేది కాదు. మొత్తం ఈ రింగ్ రోడ్డు బాధితులందరూ కదలాల్సిన అవసరం ఉంది. ఇది ఒక జిల్లాకు కూడా పరిమితమైన సమస్య కాదు. అందుకని ఈ సమస్యను ఎదుర్కొంటున్న అన్ని జిల్లాల వాళ్లను మనం కదిలించాల్సిన అవసరం ఉన్నది. అందుకు అవసరమైన పద్ధతుల్లో ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అందుకోసమే ఇవాళ మీ దగ్గరికి వచ్చినాం. అట్లనే ఇవాళ రేపు ఎల్లుండి అన్ని చోట్లకు పోతున్నాం. మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ ట్రిపుల్ ఆర్ సమస్య బాధితులందరూ ఒకేసారి ఒకే దగ్గరికి రావాలి, మన గొంతు గట్టిగా వినిపించాలి. అది మనం ఇరవై ఏడో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వినిపించాలి. ఈ జిల్లాలన్నిట్లలో కూడా ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇరవై ఏడో తారీఖు నాడు మన గొంతు వినిపిద్దాం, ఒకే రోజు అన్ని జిల్లాల్లో. అది అయిన తర్వాత అందరం కలిసి ఒక దగ్గరికి వచ్చే ఏర్పాటు ఏం చేద్దాం అనేది మళ్ళీ మనం ఆలోచిద్దాం. ఇందుకు మీరందరూ సిద్ధమా?
సిద్ధం సార్.
ఇందుకు మీరందరూ సిద్ధమైతే మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా మేము మీతో ఉంటాం, సిపిఎం మీతో ఉంటుంది. ఓకే. అందుకని ముఖ్యమంత్రి దగ్గరికి పోదాం, ఉన్నతాధికారుల దగ్గరికి పోదాం, మన సమస్యను వాళ్ళకి వివరణ చేద్దాం, గట్టిగా అర్థమయ్యేటట్టు చెప్పుదాం. దీనికంటే మంచి పరిష్కారాలు ఉన్న విషయం కూడా వాళ్ళ దృష్టికి తెద్దాం. వాళ్ళు కన్విన్స్ అయ్యి చేస్తే మంచిది, లేకపోతే కొట్లాడడం తప్ప ఇంకొక మార్గం లేదు. అందుకని మన హక్కులు మనం కాపాడుకోవాలి, మన భూముల్ని మనం కాపాడుకోవాలి. మనమేమి ట్రిపుల్ ఆర్కు వ్యతిరేకం కాదు, కానీ ట్రిపుల్ ఆర్ తీయాల్సిన చోట తీయాలి. అది సాధ్యమైనంత తక్కువ నష్టంతో పోయేటట్టు ఉండాలి, ఎక్కువ ప్రయోజనం కలిగించేటట్టు ఉండాలి, శాస్త్రీయంగా కూడా కరెక్ట్గా ఉండాలి. అందుకని పెద్దోళ్ళ భూములు పోకుండా చూసుకోవడానికి చిన్నోన్ని ముంచుడు, ఇట్లాంటి కార్యక్రమాల్ని మనం ఒప్పుకోవద్దు. రెండోది, ధర నిర్ణయించేటప్పుడు కూడా నువ్వు ఖచ్చితంగా మార్కెట్ రేట్ ఇవ్వాలి. రెండు వేల పదమూడు చట్టం చెప్తున్నది ఏంటి? రెండు వేల పదమూడు చట్టం మార్కెట్ రేట్ గురించే మాట్లాడింది.
ఖచ్చితంగా మార్కెట్ రేట్ ఇవ్వకుండా ఇవాళ ఈ రైతుల్ని ముంచేటువంటి కార్యక్రమం దేన్ని కూడా మనం అంగీకరించేది లేదు. మొదటిది అసలు ఏ భూములు తీసుకోవాలి అనేది కరెక్ట్ నిర్ణయం ఉండాలి. కరెక్ట్ నిర్ణయం చేసిన తర్వాత ఎవరి భూములు పోతే వాళ్ళ భూములకు మార్కెట్ రేట్ ఇవ్వండి, అది పద్ధతి. కరెక్ట్గా కొలిచిన తర్వాత కరెక్ట్ పద్ధతుల్లో తీసిన తర్వాత మొత్తం ఓఆర్ఆర్ అవతల ముప్పై కిలోమీటర్ల అవతల ఉండాలన్నప్పుడు, ముప్పై నలభై కిలోమీటర్ల అవతల ఉండాలన్నప్పుడు చుట్టూ నలభై కిలోమీటర్ల అవతల ఉండాలి కదా. కాబట్టి చుట్టూ నలభై కిలోమీటర్ల అవతలు ఉండే విధంగా నువ్వు లెక్క తీసి పెద్దోళ్ళకు ఒక న్యాయం పేదోళ్లకు ఒక న్యాయం కాకుండా ఖచ్చితంగా శాస్త్రీయంగా సర్వే చేసిన ప్రకారం నువ్వు నిర్ణయిస్తే అప్పుడు ఎవరి భూమి పోయినా మనం ఇద్దాం, దానికి మార్కెట్ రియాల్ రేట్ ఇవ్వాలని చెప్పేసి మనం అడుగుదాం. అందుకని ఈ రూటు నిర్ణయించే దగ్గర న్యాయంగా జరగాలి, దానికి రేటు నిర్ణయించే దగ్గర న్యాయంగా జరగాలి, కొలతలు కరెక్ట్గా ఉండాలి. పక్కోడిని వాడిని వీడిని అడిగి రాసుకొని పోవుడు కాదు. ఖచ్చితంగా రికార్డులు చూసి, రెవెన్యూ రికార్డులు చూసి నిర్ణయం చేయాలి, గవర్నమెంట్ రికార్డులు చూసి నిర్ణయం చేయాలి. ఈ పద్ధతుల్లో మన డిమాండ్ ఉండాలి. ఇది మీ అందరికీ ఓకే కదా?
Okay sir.
మీ అందరికీ ఓకే అయితే ఇరవై ఏడో తారీఖు నాడు మీరు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రండి. మన బాధలన్నీ కలెక్టర్కి చెప్దాం, ముందు కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి పంపుదాం. ఆ తర్వాత పైన పరిష్కారం కాకపోతే అన్ని జిల్లాలు ఒక దగ్గరికి వద్దాం, ముఖ్యమంత్రి దగ్గరికి మనమే పోదాం అవసరమై. ఇవి మనం దృష్టిలో పెట్టుకుందాం. ఓకే.
కార్యక్రమానికి వచ్చినటువంటి కేంద్ర కమిటీ సభ్యులు వీరయ్య గారికి, జిల్లా కార్యదర్శి జహాంగీర్ అన్న గారికి, ఈ యొక్క త్రిబులారు రైతులందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ త్రిబులారు భూ నిర్వాసితుల పోరాటం అనేది రెండు వేల ఇరవై రెండు నుంచి కొనసాగుతూ ఉన్నది. రెండు వేల ఇరవై రెండులో అప్పుడున్న ప్రభుత్వం త్రిబులారు ఉత్తర భాగం అలైన్మెంట్ పూర్తయిందనే దిశలో అధికారులను భూముల మీదకి దోలుతుంటే మేము భూములు ఇయ్యమనే ఉద్దేశంతో రైతులందరూ ఒకతాటి మీదకి వచ్చి అనేకమైన పోరాటాలు చేసి ఆ అధికారులని వెనుదిరిగే విధంగా అనేక పోరాటాలు చేసిన సందర్భంగా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు మాట్లాడిన భోగయ్య గారు రైతు అనేక విషయాలు కూడా చెప్పిండు. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఈ త్రిబులార్ అనేది అవసరం లేదు, ఉన్న రోడ్లు వెడల్పు చేసుకుంటే ప్రయోజనకరంగా ఉంటుంది, ఉన్న రోడ్లే చాలనే పద్ధతిలో అనేక విషయాలు చెప్పారు. ఒకవేళ త్రిబులార్ అవసరం ఉంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏదైతుందో రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో భూమికి తీసుకుంటే భూమికి బదులు భూమి అన్న ఇవ్వాలి. ఆ గ్రామంలో ఉన్న రైతులను మొత్తం కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా నూటికి డెబ్బై పర్సెంట్ రైతాంగం ఆ భూములు ఇస్తామని ఒప్పుకుంటేనే భూమిని తీసుకోవాలి. లేదంటే బహిరంగ మార్కెట్ ప్రకారం రెండు రేట్లు అదనంగా ఇచ్చి మనం ఏదైతే బహిరంగ మార్కెట్ ఏదైతుందో ఒక కోటి రూపాయలు ఉంటే కోటికి ఇంకా రెండు కోట్లు అదనంగా కలిపి మూడు కోట్ల రూపాయలు ఇచ్చి భూములు తీసుకోవాలనే పద్ధతి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఉన్నది. ఆ చట్టం ప్రకారం తీసుకునే పద్ధతిలో మనం ఆనాటి నుంచి కూడా అనేక సందర్భంలో కొట్లాడిన సందర్భంగా ఉన్నది. అందులో భాగంగా ఈ త్రిబుల్ ఆర్ అనేది చూస్తే ఓఆర్ఆర్ నుంచి నలభై కిలోమీటర్ల వ్యత్యాసంలో ఉండాలి. అది వాళ్ళ శాస్త్రీయ పద్ధతి ప్రకారం కూడా నలభై కిలోమీటర్ల దూరంలో ప్రతి రోడ్డుకు ఒక రింగుకు రింగు మధ్యన ఉండాలనేది ఏదైతుందో అది చౌటుప్పల్ కానీ భువనగిరి కానీ గజ్వేల్ కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరమే ఉన్నది. ఈ త్రిబుల్ ఆర్ ఈ పద్ధతిలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఉండడం వల్ల ఖరీదైన భూములు చౌటుప్పల్లో మున్సిపాలిటీ రెండు భాగాలు అయితే ఉన్నది. అందులో ప్లాట్లు పోతా ఉన్నాయి, ఇండ్లు పోతా ఉన్నాయి. ఒక్కొక్క ఇల్లు గజం మూడు ముప్పై వేలు ముప్పై ఐదు వేల రూపాయలు గజం ఉన్న సందర్భంగా ఉన్నది. అదేవిధంగా బహిరంగ ప్రభుత్వం ఇచ్చే రేటు నాలుగు వేల ఐదు వందల రూపాయలు అంటే డబల్ అంటే తొమ్మిది వేల రూపాయలు గజం చౌటుప్పల్ టౌన్లో ఇస్తామని చెప్తా ఉన్నారు. అక్కడ నాలుగు కోట్ల రూపాయల భూమి ఉంటే మా ప్రభుత్వ రేట్ ప్రకారం పదిహేడు వే పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. రెండు భాగాలంటే ముప్పై ఐదు లక్షల రూపాయలు టౌన్లో భూమికి ఇస్తా ఉంటారు. అక్కడ నాలుగు కోట్ల రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనం ఇప్పుడు మందలగూడెం, తూర్పుగూడెం, కుంట్లగూడెం, నేలపట్ల ఈ భాగాలు రూరల్ చూసినట్టయితే రూరల్లో దాదాపు రెండున్నర నుంచి కోటి యాభై లక్షల వరకు ఎక్కడ కూడా తక్కువ లేని పరిస్థితి ఉంది. హైదరాబాదు కూతపేట దూరాన్ని గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఈ భూములు కోల్పోతే ఆ రైతు ఇరవై ఐదు ముప్పై లక్షల.